ఏ కల వస్తే ఏ వ్యాధి రావటానికి అవకాశం ఉంది? భూత ప్రేత పిశాచులు వస్తే జ్వరం రావటానికి, ఎర్రని పూలదండలు వస్త్రాలలో స్త్రీ పురుషుల కానవస్తే రక్త సంబంధిత రోగాలు, దున్నపోతు, కుక్క, గాడిద ఇట్టి వాటినెక్కి దక్షిణ దిక్కుగా వెళ్తున్నట్లు కల వస్తే ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులు, రాక్షసులతోనూ నీటితోనూ ఈ రెండిటితో సంబంధము వంటి కలలొస్తే పిచ్చిగా నిర్ణయాలు తీసుకోవలసిన పరిస్థితులు వస్తాయి. చంద్ర సూర్యగ్రహణాలు వచ్చినట్లు కల వస్తే కంటి వ్యాధులు వస్తాయి. నల్లనిది భయంకర ముఖాలు కలిగిన వారు కలలోకి వస్తే ఎంతో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక. అనేక వంకరలు కలిగిన వారితో నూనె త్రాగినట్లు కల వస్తే తీపి వ్యాధి వస్తుందని సూచన. ఈ కలల రూపానికి వాస్తవానికి మన జీవన ప్రవర్తననే కారణము. వచ్చే కలలన్నీ మన ఊహల్లో ఉన్నవే అని అర్థం చేసుకోవాలి. Please like and subscribe.